ఇంజనీరింగ్ అన్ని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సర్జరీ డిపార్ట్మెంట్ లో సోషల్ గా పనిచేస్తున్నారు ఇక్కడ మనకి ఒంగోలు నుంచి ప్రసాద్ అనే ఒక పేషెంట్ ఒక భార్యను తీసుకొని చావబోతుల మధ్య గవర్నమెంట్ హాస్పిటల్ ని రావటం జరిగింది ఇక్కడికి వచ్చే ముందు అక్కడ ఒంగోలులో కొన్ని ప్రైవేట్ హాస్పిటల్కి ఒంగోలులో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వెళ్ళి అక్కడ పరీక్షలు చేయించుకొని ఇది లివర్ లో వచ్చిన హైడ్రేట్ డిసీజ్ అనే ఒక జబ్బుగా నిర్ణయించుకొని ఇది యాక్చువల్ గా కుక్కల వలన మనకి సంక్రమిస్తా ఉంటది ఇది రావటం వల్ల లివర్ పాడవటమే కాకుండా ఒక్కొక్కసారి ప్రాణాంతకం కూడా మనం గత ముప్పై రెండు మూడు కూడా జరిగింది ఈ చిల్స్ అంటే చలి వణుకు జ్వరంతో రావడం జరిగింది యూజువల్ గా హైడ్రైటిస్ సిస్టమ్ అనేది లివర్ లో పెరిగినప్పుడు ఓన్లీ ప్రెషర్ సింటమ్స్ ఉంటాయి కానీ జాండిస్ రావటం గానీ చిల్స్ రావడం కానీ చలి వణుకు రావటం జ్వరం రావటం అనేది అరుదుగా ఉంటుంది ఇవన్నీ కూడా యూజువల్ గా కొలాంజైటిస్ అంటారు లివర్ లోపలకి లివర్ లో ఉన్న పగిలిపోవడం వల్ల ఈ సిస్టులో ఉన్న డాటర్ సిస్ట్లు ఉంటాయి ఈ సిస్ట్ లోపల ఒక ఉంటుంది దాని నుంచి డాటర్ సిస్ట్లు అంటే పిల్ల సిస్ట్లు కూడా పుడతా ఉంటాయి అవన్నీ కూడా వందలు వేలు ఉంటాయి ఇవన్నీ కూడా లివర్ లోకి లివర్ లో ఉన్న బిర్యానీ డాక్టర్ లోకి వెళ్ళిపోవడంతో కొలాంజటిస్ వచ్చేసేసి తీవ్రమైన కామెంట్లు తీవ్రమైన జ్వరం తీవ్రమైన చలి కొడుకు ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ వచ్చిన తర్వాత మనం వెంటనే అడ్మిట్ చేసి మన సంతోష్ గారు సాతిక్ బాష గారు మా ఉన్నారు వేణు అండ్ టీమ్ అందరు కూడా రకరకాల పరీక్షలు చేశాం ఇక్కడ ఉన్న ఆధునికమైన పరీక్షలు అయితే అందుబాటులో ఉన్నాయి గతంలో అయితే ఒక అల్ట్రాసౌండ్ చేసేసి అదొక్కటే లోకం అనుకునేవాళ్ళు ఇవాళ సిటీ స్కాన్ ఇవాళ అందుబాటులో ఉంది అలానే ఎంఆర్ సిపి చేయించడానికి కూడా వాళ్ళ ఎంఆర్ఐ మిషన్ మనకు ప్రొవైడ్ చేసింది కాబట్టి స్కాన్ కూడా ఈ పేషెంట్ కి వెంటనే ఈ హైడ్రైట్ సిస్ట్ ఆఫ్ లివర్ కుక్కల నుంచి వచ్చే సంక్రమించే నుంచి సిస్ట్ అనే సిస్ట్ లివర్ లో పెద్దగా ఒక దాదాపు ఇరవై సెంటీమీటర్ల ఫామ్ ఉంది అది బిలేరి డాక్టర్లోకి పగిలిపోయి పొలాయం చేసి వచ్చి తీవ్రమైన దెబ్బతో తీవ్రమైన ప్రాణగండంతో ఇక్కడ రావడం జరిగింది దాన్ని వెంటనే మనం జ్వరం తగ్గడానికి కొన్ని మందులు వాడి రక్తం పెట్టేసి మెడికల్ డాక్టర్లకి డాక్టర్ చూపించడం జరిగింది అలానే మెడికల్ గ్యాస్ సిలిండర్ డాక్టర్లు చూసి ఇది ఎండోస్కోప్ ద్వారా చేయడం కష్టం కాబట్టి మీరు ఓపెన్ ఆపరేషన్ వాళ్ళు కూడా సహాయం ఇవ్వడం జరిగింది ఆ సహాయం మేరకు మేము ఓపెన్ ఆపరేషన్ తీసుకొని పూర్తి మత్తు ఇచ్చేసి దాదాపు మూడు నాలుగు గంటలు శ్రమించి ఈ కామన్ బెల్త్ లో ఉన్న అంటే సిస్ట్లు అంటారా వెళ్ళి కూడా తొలగించి అలానే ఈ సిస్ట్ అండ్ రైట్ హెపైటి ఉన్న ఒక ఫిస్టు ఒక లూటీ లాగా ఏర్పడి దాని నుంచి సిస్ట్ లో ఉన్న పదార్థం కానీ దాంట్లో ఉన్న సిస్ట్ లు డాటర్ సిస్ట్లు కూడా లివర్ లోకి రావటం లివర్ నుంచి బైన్ లోకి రావడానికి ఉన్న మార్గాన్ని కూడా మూసివేసి ఒమెంటా ప్లగింగ్ ఆఫ్ ది ఒమెంటా అని చెప్పి ఒమెంటా ప్లాస్టీ చేసి పేషెంట్ ని పూర్తిగా రికవర్ కావడానికి మేము సాధ్యమైన వరకు ప్రయత్నించాం ఆ ప్రయత్నంలో మాకు సహకరించిన హాస్పిటల్ సిబ్బందికి వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది సో ఈ ఆపరేషన్ కు అవసరమైన మెటీరియల్ అంతా కూడా మన సూపరింట్ ఎస్ఎస్ రమణ గారు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఇది లేదు అనకుండా ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చినందుకు ముందుగా ఆయన కూడా చేతులైతే నమస్కరిస్తున్నాం అలానే మా మీద నమ్మకంతో వచ్చిన ప్రసాద్ గారికి ప్రసాద్ గారి భార్య రామ వాళ్ళిద్దరు కూడా మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది మేము దాదాపు నలభై రోజులు మా పర్యవేక్షణలో ఉన్నప్పుడు ఏ అయినా చనిపోవచ్చు అనేది ఒక మంత్రుల చెప్పిన మాట ఎందుకంటే అంత క్రిటికల్ గా ఉన్నాడు అంత మారిబడ్డగా ఉన్నాడు పేషెంట్ జనరల్ కండిషన్ చాలా కూర్ గా ఉంది ఎనిమిక్ గా ఉన్నాడు చిల్స్ రైగర్స్ తో చాలా ఇమాసి అయిపోయి ఉన్న మనిషికి ఒక ఆపరేషన్ చేసి ఇవాళ ఆ మొత్తం తొలగించి దాంట్లో ఉన్న డాక్టర్ సిస్టును కూడా తీసివేసి కారణమైన అడ్డు తొలగించి ఇవాళ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేసి హాస్పిటల్ నుంచి నడుచుకుంటూ బయటకు వెళ్తున్నాడంటే ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తీసుకున్న చర్యలు పేదవాడికి సహాయం అందిస్తేనే లాంటి మరి గవర్నమెంట్ కూడా మనం ఏం చేద్దాం మీ మీడియా మిత్రులందరూ కూడా కృతజ్ఞత తెలియజేసిన అవసరం ఉంది ఈ ఆపరేషన్ చాలా క్లిష్టమైంది సంక్లిష్టమైంది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది యూజువల్ గా దాదాపు పది పదిహేను లక్షల రూపాయలు బయట ప్రైవేట్ హాస్పిటల్లో చార్జ్ చేసే అవసరం ఉంది కాబట్టి ఇక్కడ ఎన్టీఆర్ వైద్య సేవ సేవ కింద తీసుకుని పైసా ఖర్చు లేకుండా అన్ని మందులు కాస్ట్లీ యాంటీబయాటిక్స్ కానీ పోస్ట్ ఆపరేటివ్ కేర్ కానీ గొప్ప ఆధునికమైన బయట చేస్తే ఎంతో ఖర్చయ్యే ఒక గొప్ప ఆపరేషన్ విజయవంతం చేశారు జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్ లో ఉన్న డాక్టర్ కిరణ్ కుమార్ గారు వారి బృందము వారికి ఈ సందర్భంగా నా శుభాభినందనలు నా పక్కనే ఉన్న ఈ ప్రసాదం ప్రకాశం జిల్లా అనే గ్రామం నుంచి అబ్స్ట్రక్టివ్ జాయిండీస్ తోటి కడుపులో నొప్పితోటి ఇక్కడికి వచ్చారు వారు రాగానే ఇక్కడికి మన సర్జరీ డిపార్ట్మెంట్ లో దాన్ని మక్క పంత చేసి ఇది లివర్లో ఒక హైడ్రాడి సిస్ట్ గా గుప్పించారు ఇది ఈ రోజుల్లో కూడా వస్తుంది అంటే మనకి పర్సనల్ క్లెన్లీనెస్ అట్లాగే పరిసరాల పరిశుభ్రత లేకపోవడం వల్ల యూజువల్ గా ఈ హైడ్రాటిక్ సిస్ట్ అనేది డోనోసిస్ అంటే జంతువులోంచి మనిషికి వచ్చే ఒక అర్థమైన ఇది అంటే పాత రోజులు ఎక్కువ వచ్చేది ఇప్పుడు క్లెస్ పెరగటం వల్ల మనకి దీని గురించి అవగాహన పెరగటం వల్ల కొంచెం తక్కువే వస్తున్నాయి అయితే ఇది జంతువుల్లో నుంచి అంటే యూజువల్గా గొర్రెలు కానీ మేకలు కానీ వాటిల్లోంచి డాగ్స్ లోకి వచ్చి డాగ్స్ నుంచి మళ్ళీ ఒక యాక్సిడెంట్ గా ఇంటర్మీడియట్ హోస్ట్ గా ఉన్న మనుషుల్లోకి వస్తుంది అలా మనం చూస్తున్న ఈ మధ్య డాగ్స్ మేనేజ్ ఎంత ఇబ్బందిగా ఉందో డాగ్స్ వల్ల ఒక రేపిస్తా అనుకుంటాం మనము ఈ హైడ్రేటెడ్ సిస్ట్ కూడా వచ్చే అవకాశం ఉన్న ఒక డాక్స్ కూడా ఇంటర్మీడియట్ హోస్ట్ గా ఉండే ఒక జబ్బు ఇది లివర్ లో అలా ఉండిపోయి అది కడుతులుగా తయారయ్యి ఇక్కడ ఉన్న మనకి కామన్ కూడా అబ్స్ట్రక్ట్ చేసి వీళ్ళకి అబ్స్ట్రక్టివ్ జాయింట్ చేసి వచ్చి ప్రాణాంతకం అవుతుంది సో అలాంటి ప్రాణాంతకమైన పరిస్థితుల్లో మన దగ్గరికి వచ్చినప్పుడు మన ఏకుల కిరణ్ కుమార్ గారు దీన్ని కనిపెట్టి దీనికి ఒక మన దగ్గర ఉన్న ఆపరేషన్ గదులు ఉపయోగించి మన ఎన్టీఆర్ వైస్ సేవలు దీనికి రూపాయలు కూడా ఖర్చు కాకుండా అన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఆపరేషన్ చేసి ఈ ముందు లైవ్గా చక్కగా హాయిగా మళ్ళీ మరొక నేను అనుకోండి నెక్స్ట్ ఒక వీళ్ళకి మనకి ఒక్కోసారి క్రికెట్ లో ఒకసారి క్యాచ్ మిస్ అయితే వందగొట్టినట్టు వీళ్ళు క్యాచ్ మిస్ అయ్యారు కదా అయితే మాత్రం ఇక్కడ వందే నిండు నిన్నేళ్ళు జీవిస్తాడని నేను అనుకుంటున్నాను ఈ ప్రసాద అతను ఎందుకంటే అంత ప్రాణాంతమైన జబ్బు దాన్ని గుర్తించి వెంటనే టైంకి స్పందించి వాళ్ళకి అన్ని టెస్టులు చేసి ఇంత మంచిగా విజయవంతంగా ఆపరేషన్ చేసిన ఈ టీం అందరికి కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపర్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ హాస్పిటల్ అరుదైన ఆపరేషన్ విజయవంతంగా చేస్తున్న ఈ టీం అందరికీ కూడా చాలా సార్లు ఇదే వేదిక మీద నేను వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తాను మరొకసారి మన కృతజ్ఞత తెలియజేస్తాను దీనివల్ల కామన్ మ్యాన్ మన దగ్గరికి వచ్చే అవకాశం ఏర్పడుతుంది మీడియా మిత్రులందరూ కూడా నా హృదయపురం గున్నపం ఏంటంటే ఇలాంటి బచ్చి ఆపరేషన్ ఇక్కడ రూపాయి ఖచ్చిత లేకుండా జరుగుతాయి కామన్ మ్యాన్ ఇక్కడికి వస్తే మీకు అంత జస్ట్ జరుగుతుందని ఒక మెసేజ్ మాత్రం మీరు ఇవ్వండి మీరు ఎప్పుడు అదే చేస్తున్నారు మీరు మాకు మంచి మీడియా మిత్రులగా ఉంది మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ఈ ఆపరేషన్ గురించి పూర్తిగా చెప్పాల్సింది కిరణ్ కుమార్ గారు వారిని ఈ సందర్భంగా మాట్లాడి వస్తుంది రాయ్ బాబు అని అంటవారి వచ్చేది ఏ రాలేదు అన్నా ఏందయ్యా మరి నిల్లెల్లో సూదులేస్తారు కానీ దాన్ని తీయాలా చెయ్యాలా అల్ల మేము గట్టిగా అడిగినాం ఇక్కడ సంగతి అయ్యా అని అంటే ఇక్కడ తీసే డాక్టర్ లేడు దానికి సంబంధించిన ఆయన గుంటూరు పో అని ఆశించాను మరుసటి రోజు పొద్దున్నే గుంటూరు వచ్చాను నలభై రోజులు ఉన్నాం మొన్న పోయినాం ఒక్క వారం ఉండేళ్ళకి ఏదో టెస్ట్ తీయాలని ఫోన్ చేసాం వచ్చి నాలుగు రోజులు అన్నీ తీపించుకున్నాం బాగానే ఉంది మనకేమి ఇబ్బంది లేదు మానవ కాళ్లూరు మండలం ప్రకాశం జిల్లా